మామ మంచి ఫోటో అంతా
రే
tell ray, what you want, beers, babes, anything you want, just tell డా.
ఇండియా వెళ్ళిపోదాం,
పిచ్చిలేసిందా?
ఇండియా వెళ్ళిపోదాం రా.
ఏడికి బై పోయేడిది? ఇండియా అంటే ఇండియా, ఇండియాలో ఏముందిరా?
రెండు సంవత్సరాలు వెయిట్ చేశాను రా, లక్ మారిందని. బొక్క మారింది. దేనికొచ్చావురా నువ్వు అసలు యూఎస్కి?
మామ నీకోసమే మామ.
అక్కడ కూడా నేనుంటా, వచ్చే.
మామ అంటే పైసలు కూడా కావాలి కదా మామ.
ఎన్ని పైసలు కావాలరా నీకు?
రెండు కోట్లుంటే మంచిగా వడ్డీలా తిప్పుకుని బతికేయచ్చు.
మూడు రెట్లు ఇప్పిస్తా.
ఇప్పి కూసుర్రా తీసుకోమని, పైసలు ఇస్తాడంట పైసలు.
ఆరు కోట్లు ఆలోచించుకో.
ఎవ్వడరా నీకు ఇచ్చేది పైసలు?
రియా,
ఏంది?
అంతగా ఆపుకోలేకపోతే పోయో తెల్లదాన్ని పెళ్లి చేసుకునిరా. రెండు రోజుల్లో జాబ్ ఇప్పిస్తా. దిగే.
కుమార్ గారు చెప్పింది కరెక్టే. అమెరికాలో సెటిల్ అవ్వాలంటే గ్రీన్ కార్డు ఉండాలి. అది నాకు రియానే ఇవ్వాలి.
What's up?
Can I take you out on a date? Dinner?
Hmm? <laughs>
నేను దానికి మ్యాచ్ కాలేనని తెలిసి కూడా ప్రపోజ్ చేద్దాం అనుకున్నాను. I'm just a dirty secret. అమెరికాలో నా కథ అయిపోయిందని.
ఇంకక్కడ చాలురా, ఇండియా వచ్చేసాయి. ఓడిపోయే యుద్ధాన్ని గెలవడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. అది నా దృష్టిలో చనిపోవడమేరా.
రియాతో ఫ్యూచర్ లేదు. నాన్నైతే నువ్వు ఓడిపోయావు అన్నాడు. కాదు, చచ్చిపోయావు అన్నాడు. నేను అదే అనుకున్నాను. కానీ అప్పుడే
I'm just happy and privileged to be a part of this campaign. And uh, Radhika, thank you, Stephanie. Thank you. Uh, so frankly, one million dollars is not even a big deal for me. And uh, I'm happy to be supporting this cause. And I'm privileged.
One million dollars పెద్ద మ్యాటర్ కాదని రియా వాళ్ళ నాన్న అంటుంటే డబ్బున్నోడు బలుపేంటో అర్థమైంది.
ఆ బలుపు నా దగ్గర ఉంటే బాగుండు అనిపించింది. రియా వాళ్ళ నాన్నకి ఆస్తుందే కానీ కూతురు మీద నమ్మకం లేదు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న టెన్షన్ని నేను క్యాష్ చేసుకుందాం అనుకున్నాను. ఇందాక నేను చూసింది the last ride అని ఒక ఎన్జిఓ. హోమ్లెస్ పీపుల్ చచ్చిపోయినప్పుడు వాళ్ళ ఫ్యూనరల్ ఖర్చులని ఈ ఎన్జిఓని భరిస్తుంది. నా ఆట మొదలు పెట్టాలంటే ఈ ఎన్జిఓతో లింక్ ఉన్న ఫ్యూనరల్ హౌస్లో నా మనిషి ఉండాలి. అప్పుడే గుర్తొచ్చింది, మా స్టేట్లో వీడమ్మడం ఇల్లీగల్ అని. ఇరికించా.
రే అసలు ఈడ జాబ్ ఏంది బే? అసలు ఏందిరా ఇదంతా? కావాలని నాకు ఆ జాబ్ ఎందుకు ఇప్పించినావు?
నాకు డెడ్ బాడీ కావాలి.
Dead body? రే బుర్ర దెంగేసిందా? డెడ్ బాడీ దొబ్బడం ఏందిరా? జర్రా అటు ఇటు అయితే ఫేస్బుక్లో వైరల్ చేసి పడదెంగుతారు.
రే, రియా వాళ్ళ నాన్న దగ్గర చాలా డబ్బుంది. అది మన దగ్గరికి రావాలంటే నాకు డెడ్ బాడీ కావాలి.
రే రియా వాళ్ళ అయ్యకి డెడ్ బాడీకి సంబంధం ఏందిరా?
కూతురు మీద ప్రేమో, తన పేరు పోతుందన్న భయం తెలియదు. కానీ రియా తప్పు చేస్తే డబ్బిచ్చి మరీ కవర్ చేశాడు. అదే రియా క్రైమ్ చేస్తే?
ఏంది
రియా క్రైమ్ చేయాలి, మనం చేయించాలి.
రే పడిపోతున్నారా నువ్వు చెప్పే మాటలకి? నాతో కాదు ఇదంతా, నేను ఇండియాకి తెంగేస్తా.
నేను నిన్ను ఆపనురా, కానీ ఒక్కసారి ఆలోచించు. ఆరు కోట్లు కొడితే సెట్ అయిపోవచ్చు. హాస్పిటల్ వాళ్ళు నీకు బాడీతో పాటు డెత్ సర్టిఫికెట్ ఇస్తారు. అది మనకి ఇంపార్టెంట్. చచ్చిన బాడీని యాక్సిడెంట్ చేస్తే ఏంటి, మర్డర్ చేస్తే ఏంటి? ఎవ్రీ వీక్ ఎన్ని బాడీస్ వస్తున్నాయో కనుక్కో. ఏ హాస్పిటల్ నుంచి వస్తున్నాయి, వాటిలో ఎన్జిఓ స్పాన్సర్ చేసినవి ఎన్ని, అన్నీ కనుక్కో. మనకి కరెక్ట్ టైం అనిపించినప్పుడు బాడీని మాయం చేద్దాం. And just make sure it's not from Riya's hospital.
మన కిస్మత్కి బాడీ దొరుకుతుందిరా. తర్వాత
ఖాళీగా ఉండే రోడ్ చూద్దాం. చుట్టుపక్కల ఇల్లులు ఉండకూడదు, సీసీటీవీ కెమెరాలు కూడా.
ఇదంతా ఓకేరా. రియా ఎట్లా ఇన్వాల్వ్ అవుతుంది? ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది?
రియా కార్తోనే యాక్సిడెంట్ చేస్తాం కాబట్టి.
రియా Keys.
What?
రే నీ అబ్బా తొయ్యబే.
పాపని తీసుకొస్తా, బాడీ మేనేజ్ చేయి.
అరే ఏడ దెంగించుకుంటున్నావురా? పడుతుంది మామ, ఒక్కడ నన్ను దెంగేసినావు.
రే బాడీ ఏమైంది?
పోలీసులు వచ్చి కారెత్తుకెళ్ళారు. నీ అయ్యా రాత్రంతా వానలో ఒక్కడనే గుడుస్తున్నా. అసలు ఏడులో బే?
రే రియాన్ తీసుకొద్దామని వెళ్తుంటే యాక్సిడెంట్ అయిందిరా. హాస్పిటల్ నుంచి కాల్ చేస్తున్నాను.
రే ఆరు కోట్లని చెప్పి ఒప్పించినావు, అంతా దెంగిపోయింది ఇప్పుడు.
ఏ అసలు బాడీ ఏమైందో చెప్పు.
ఏదో టోయ్ అడిగి తెచ్చిర్రు, దాని వెనకాల పరిగెట్టుకుంటూ వచ్చి రాత్రంతా ఈడనే ఉన్నా.
ఓకే చెప్పేది విను, ప్లాన్ ఏమీ మారలేదు.
అరే అసలు ఏం మాట్లాడుతున్నావురా?
భయపడకరా, కొడుతున్నావు, గట్టి కొడుతున్నావు. అసలు ఏ టోయార్డ్లో ఉన్నావో చెప్పు. హే రియా, నీకు విషయం చెప్పాలి.
రాహుల్, ఏంటిదంతా? I already told you నాకు ఏ రిలేషన్షిప్ వద్దని.
I killed someone.
What?
నీ కార్తో ఓ మనిషిని చంపాను. Don't you get it?
Riya lock అయితే సరే, వాళ్ళ అయ్యని బ్లాక్మెయిల్ చేయడానికి మన దగ్గర ఏముంది?
Are you crazy? How can we bury it?
అసలు బాడీ ఎలా తీసుకెళ్తాం అక్కడికి?
ఏం చెప్పినా కాదంటే నేనేం చేయను, ఏదో ఒకటి చేయాలి కదా.
అంతా సెట్ కానీ పక్కనే ఉంటావు కదా మామ, బై మిస్టేక్ నీ మీద డౌట్ వస్తే?
దానికి ఒకడు ఉన్నాడు. రియాతో బ్రేకప్ అయ్యాక కెవిన్ ఊరు వదిలి వెళ్ళిపోయాడు. వాడే మన డైవర్షన్.
రియాని హండ్రెడ్ థౌజండ్ అడుగు.
ఆరు కోట్లు అన్నావు కదరా, వందకేమొస్తుంది?
గేమ్లో రియా కేవలం బాల్, గోల్ వాళ్ళ నాన్న. రియాకి హండ్రెడ్ థౌజండ్ పెద్ద మ్యాటర్ కాదు, ఉట్టిదేస్తుంది. అప్పుడే ఎవిడెన్స్ క్రియేట్ చేయాలి.
మామ, రియా వాళ్ళ అయ్యా పక్కా ఇస్తాడు కదా?
తప్పకుండా ఇస్తాడు. డబ్బున్నోడు ఎక్కువసేపు భయపడడానికి ఇష్టపడ్డు.
అరే just
Yeah, this is Doctor Anand.
Isn't that Ria in the video? Looks like her to me. One million dollars. Ray, last question. మనకు పైసలు ముందే వచ్చేస్తే అసలు రియాతో నా క్రైమ్ చేయించడం అవసరమా?
బాడీ గుద్దింది నేను. ఎంత కాదన్నా రియా సేఫ్. ఆనంద్ కానీ రియా కానీ మనం మోసం చేసామని తెలిసినా కూడా కామ్గా ఉండాలంటే రియా బాడీని మాయం చేయాలి. రియా చేత చేయించాలి. షికాగో మెట్రో ఎక్కి లాస్ట్ కంపార్ట్మెంట్ రైట్ సైడ్లో కూర్చో. క్యాండిస్ అని ఒక అమ్మాయి వచ్చి నీకు క్రిప్టో వాలెట్ ఇస్తుంది.
అసలు వాలెట్ ఇవ్వడం ఏంది?
Electronic wallet. Candice is a crypto miner. Riya వాళ్ళ నాన్న దగ్గర నుంచి వచ్చే వన్ మిలియన్ డాలర్స్ తను మన వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. బిట్ కాయిన్స్ రా.
ఏమేమో చెప్తున్నావురా. అసలు ఈ క్యాండిస్ని నమ్మొచ్చా?
నన్ను నమ్ము.